హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రేణుస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హైదరాబాద్ నుండి శివనారాయణ గారు ఆర్గానిక్ ప్రోడక్ట్లు పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలకి కొనుగోలు చేస్తున్నారు. అమౌంట్ కూడా ఫోన్పే చేసేశారు. చూపిస్తాను చూడండి. ఇదండి అడ్రస్ కిందే ఉంది చూడండి. Sivanarayana Guntupalli eight dash two double nine new Vivekananda Nagar, Hyderabad. ఇక్కడ చూడండి ఉంది. ఇలా ఈయన పదకొండు వందల అరవై ఐదు రూపాయలకి పర్చేజ్ చేశారు. ఆఫర్ వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్కి సరుకులు వస్తాయి. ఇవి ఎలా వస్తాయంటే ప్రతి నెల పదహైదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు మనం చెప్పిన అమౌంట్ వచ్చే వరకు క్యాష్ వస్తూనే ఉంటుంది, సరుకులు వస్తూ ఉంటాయి. అయితే సరుకులు మాత్రం మనం ప్రతి పదహైదు రోజులకు ఒకసారి హైదరాబాద్కి పంపించలేము కాబట్టి మళ్ళీ వీళ్ళు పర్చేస్ చేసినప్పుడు పర్చేస్ చేసిన ప్రోడక్ట్లతో పాటు ఫ్రీగా వచ్చిన సరుకులు కూడా పంపివ్వడం జరుగుతుంది. ఇటువంటి అద్భుత అవకాశం ఎక్కడా లేదండి. ఇవే కాదండి, మన ఇంటికి కావాల్సిన ఏ ప్రోడక్ట్లైనా సరే, ఎగ్జాంపుల్ డీమార్ట్, వాల్మార్ట్ అటువంటి షాపులలో, షాపింగ్ మాల్లలో దొరికేటివి కూడాను పర్చేస్ చేయొచ్చు. అక్కడ దొరకనేటివి కూడాను పర్చేస్ చేయొచ్చు. ఏవి కొన్నా కూడాను ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ సరుకులు రిటర్న్ వస్తాయి. ప్రతి ఒక్కరూ ఈ అవకా అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.